స్టార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ third service Subedarpet పక్షముగా మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సాయంకాలము మా సంతోషానికి గల కారణం ఏంటంటే, ఈ సంతోషాన్ని మేము మాత్రమే కాదు, మీరందరూ కూడా పొందుకోవాలని ప్రత్యేకంగా ఈ సందేశాన్ని వినిపిస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని అందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. మరి ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళడము, మరణమైపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆయన తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుని మానవునిగా ఈ లోకంలో పంపించాడు. ఆయన మానవునిగా, శిశువుగా ఈ లోకంలో జన్మించాడు అందరి కొరకు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ప్రభువైన క్రీస్తు. మానవుడు తను తాను రక్షించుకోలేడు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతం మరణము. అయితే దేవుని కృపావరమున ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవం. సాయంకాలము మానవుల పాపాలను, వారి పాపముల నుంచి, వారి శాపముల నుంచి విడిపించి వారిని పరలోకమునకు తీసుకుని వెళ్ళడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. మన కష్టంలో, నష్టంలో, దుఃఖములో, వ్యాధి బాధలో ఆయన మనతో కూడా ఉండడానికి వచ్చాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానన్నాడు. పాపములను తీసివేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఈ సాయంకాలము పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపి అయినటువంటి మానవుని ప్రేమించడం ఎంత గొప్ప విశేషము. ఈ మంచి సువార్తను ఎవరైతే అంగీకరిస్తున్నారో వారికి పరలోక భాగ్యము, పాప క్షమాపణ, పాపములను క్షమించుటకు భూమి మీద ఆయనకు అధికారము కలదు. మానవుల పక్షముగా ఆయన సిలువనెక్కాడు. సిలువ ద్వారా పాప క్షమాపణ, దేవునితో సమాధానము కలిగింది. ఇది ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప కార్యము. మానవుడు అపరాధ భావముతో, పాప భారముతో నరకానికి వెళ్తున్నాడు. ఏ ఒక్కరు నశించడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆయన ప్రియకుమారుని ఈ లోకంలోకి పంపించాడు. ఈ సాయంకాలం ఒకవేళ ఈ సందేశాన్ని మీరు అంగీకరించిన యెడల రక్షణ ఎవరి వలన కూడా కలగదు. ఈ యేసుక్రీస్తు నామముననే మనం రక్షణ పొందవలెను. కానీ ఆకాశం క్రింద మనుష్యుల్లో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ పొందలేము. ఎందుకంటే ఒక మానవుడు పాపి అని గ్రంథం తెలియజేస్తున్నది. పాపి అయిన మానవుడు మరి ఒక పాపిని రక్షించలేడు. లేఖనాలు తెలియజేస్తున్నవి అందరూ త్రోవ తప్పి గొర్రెల వలె తప్పిపోయారు. యెషయా గ్రంథం యాభై మూడు ఆరు, రోమాపత్రిక మూడు పది మూడు ఇరవై మూడు. అయితే పరిశుద్ధుడైన దేవుడు పాపి అయినటువంటి మానవుని కొరకు ఈ లోకంలో జన్మించి, చనిపోయి, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఇదే క్రిస్మస్ సందేశము. దేవుడి సందేశాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. The Lone Star Telugu Baptist Church third service Subedarpeta wishes you Merry Christmas and Happy New Year.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
The Lone Star Telugu Baptist Church, Subedarpeta, మూడవ service.
Third service wishes you Merry Christmas and Happy New Year.
యేసుని వెంబడింతును, సర్వము తెగించుచు ఇహలో ప్రేమతో నింపబడి నిత్యం నేను ప్రియుని చిత్తం చేదును. ప్రేమతో నింపబడి నిత్యం నేను ప్రియుని చిత్తం చేదును. నాదా నీవే నా బలము, నాదా నీవే నా జీవము, నన్ను నీకే సమర్పింతు. గోధుమ గింజ భూమిలో చచ్చిన విధముగా నేనిలా ప్రాణాత్మ దేహములు సమర్పించి నిత్యము స్తుతించెదను. నాదా నీవే నా బలము, నాదా నీవే నా జీవము, నన్ను నీకే సమర్పింతు. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుచున్నది. మారు మనసు పొంది సువార్తను నమ్ముడని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రయాసపడి పాపభారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదునని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఏ భేదమును లేదు, ఏ భేదమును లేదు. అందరు పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. బోలో ఖుదా జిందా యేసు మసీకే.